జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీమద్ భగవద్గీతలోని శ్లోకాలను అర్థాలను ప్రతిరోజు నేర్చుకుందంలో భాగంగా మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగంలో ఇరవై ఎనిమిదో శ్లోకం నుండి కొన్ని శ్లోకాలకు అర్థాలను నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీతను పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఇరవై ఎనిమిదో శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. ఇరవై ఎనిమిదో శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. అర్జునుడు రణరంగమున ఎదురుగా ఉన్న గురువులను, బంధువులను, పితామహులను, మిత్రులను చూసి కృష్ణుడితో ఈ విధంగా పలికెను. ఓ కృష్ణ, సమరోత్సాహంలో సమరోత్సాహంతో రణరంగమున నిలిచియున్న స్వజన సమూహంను చూసి నా అవయవములు శిథిలమవుచున్నాయి. ఇరవై తొమ్మిదో శ్లోకం. వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఇరవై తొమ్మిదో శ్లోకానికి అర్థం నోరు ఎండిపోవుచున్నది, శరీరం వణుకుచున్నది. ముప్పయో శ్లోకం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. ముప్పయో శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. గాండీవం చేతి నుండి జారిపోవుచున్నది, చర్మము తప్పించిపోవుచున్నది, మనస్సు భ్రమకు గురి అవుచున్నది, ఇక్కడ నిలవలేకపోతున్నాను. ముప్పై ఒకటో శ్లోకం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయో అనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ముప్పై ఒకటో శ్లోకానికి అర్థం పెక్కు అపశకునములు కనబడుచున్నవి, యుద్ధమున స్వజనులను చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించటలేదు. ముప్పై రెండో శ్లోకం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ముప్పై రెండో శ్లోకానికి అర్థం ఓ కృష్ణ, నాకు విజయం కానీ రాజ్యం కానీ సుఖం కానీ అవసరం లేదు. ఓ గోవింద, ఈ రాజ్యము వలన కానీ ఈ భోగముల వలన కానీ ఈ జీవితం నాకు ప్రయోజనం లేదు అని అర్జునుడు దుఃఖముతో కృష్ణునితో పలికిన శ్లోకాలు. ఈ విధంగా ప్రతిరోజు భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను అర్థాలను నేర్చుకుని మనం కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.